హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నమ్మకమైన వానికి మెండుగా దీవెనలు అని దేవుడు మాట్లాడిండు కీర్తన గ్రంథంలో. అయితే మనం ఎంత నమ్మకంగా ఉంటున్నాము? ఆ దేవుని మాటలు వింటూ, దేవుని వాక్యం వింటూ, వాక్యానుసారంగా మనం ఎంతవరకు నమ్మకంగా ఉంటున్నాము? ప్రతి విషయంలో, తప్పులు చేయడం విషయంలో కానీ, మరి మంచితనం విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, ఏ విషయంలో అయినా కానీ ప్రతి విషయంలో నమ్మకంగా ఉండాలా. దేవుడు అప్పచెప్పిన పని విషయంలో కానీ, మరి ప్రతి విషయంలో నమ్మకంగా ఉంటే ఖచ్చితంగా దేవుడు మెండుగా ఆయన దీవెనలు కుమ్మరిస్తాడు. కాబట్టి ఒక తలంతు తీసుకున్నోడు నమ్మకంగా లేడు, వాణ్ణి శపించి మరి కాళ్ళు చేతులు కట్టి చీకటిలో ఆ యొక్క స్థలంలో వేయమన్నాడు. అక్కడ ఏడుపు పండ్లు కొరుకుడే ఉంటాయి అన్నాడు. కాబట్టి ఒక్క తలంతు ఇచ్చినా కానీ ఆయన నమ్మకంగా లేడు. మరి మిగతా వారు ఒక ఆయనకు 5 తలంతులు, ఒక ఆయనకు 2 తలంతులు ఇస్తే వాళ్ళు నమ్మకంగా ఉన్నారు, వాళ్ళను దీవించండి. ఇంకా ఈయన తలంతు తీసుకొని కూడా 5 తలంతులు ఉన్న ఆయనకే ఇచ్చిండు. అలాంటిగా మనము ప్రతి విషయంలో నమ్మకంగా ఉంటున్నామా? డబ్బుల విషయంలో కానీ, ఇంకా ప్రేమ విషయంలో కానీ, ఇంకా ప్రతి విషయంలో వాక్యానుసారంగా మనం నమ్మకంగా ఉన్నట్టయితే, ఎవరికి మోసం చేయకుండా, కపటం లేకుండా, యథార్థంగా మనం ఉన్నట్టయితే ఖచ్చితంగా మనల్ని దీవించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన కుడి చేతిలో దీవెనలు పట్టుకొని ఉన్నాడు, పట్టుకొని ఉన్నాడు. కానీ దానికి అర్హతను మనకు ఉన్నదా లేదా అని ఆలోచిస్తూ, ఆ అర్హత పొందినాకనే, అర్హత ప్రకారం ఉంటున్నారా లేదా అని ఆలోచిస్తున్నాడు దేవుడు. హల్లెలూయా.